అందరికీ నమస్కారం. Wish you happy new year. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు పలాస నియోజకవర్గంలో పళ్ళు, పూలు, పుష్పాలు, శాలువలు, బొకేలు తీసుకురావద్దు, ఈ స్కూల్ పిల్లల నోట్బుక్లు, పెన్నులు, పెన్సిళ్ళు ఇవ్వాలని మన పలాస శాసనసభ్యురాలు శిరీష గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు వచ్చినటువంటి ఈ నోట్ పుస్తకాలన్నింటినీ చూస్తూ ఉంటే, ఒక పిలుపుతోటి ఇంత స్పందన చేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను, అభిమానులకి అందరికీ కూడాను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సమాజంలో మార్పు కోసం ప్రయత్నిద్దాం. ప్రతి చేతికి పని, ప్రతి చేనుకి నీరు, ఇదే శిరీష సంకల్పం. జై తెలుగుదేశం, జై జన్మభూమి, జై హింద్.